RajaSaabTrailer అయితే అద్దిరిపోయింది భయ్యా, మామూలుగా కూడా లేదు. నాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చింది భయ్యా. కానీ కొంతమంది డాష్ నా కొడుకులు ఈ ట్రైలర్ అంట భయ్యా వాళ్ళకంట నచ్చలేదంట భయ్యా. వాళ్ళెవరో మీకు స్క్రీన్ మీద వాళ్ళ ఛానల్స్ చూపిస్తున్నాను చూడండి భయ్యా. వాళ్ళలో మొదటోడికైతే Prabhas యాక్టింగ్ అంటే పర్లేదంట కానీ భయ్యా, ఇంకో మిగతా ఏం నచ్చలేదంట భయ్యా. వాడికి కళ్ళు చెవులు ఉన్నాయో పోయాయో నాకైతే అర్థం కావట్లేదు భయ్యా. ఒక్కొక్కడి యాక్టింగ్ అయితే చింపేశాడు భయ్యా. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటావా భయ్యా, దద్దరిల్లిపోయింది భయ్యా, ఆ రేంజ్లో ఉంది. వీడికి నాలుగు కూడా డాష్ గుడిసిపోయింది భయ్యా. అందుకే వీడికి రివ్యూ చెప్పడం కూడా చేత కావట్లా. ఇలాంటోడికి రివ్యూస్ ఎందుకు భయ్యా బొక్క నన్ను అడిగితే దండగా భయ్యా ఇలాంటి రివ్యూస్ చెప్పడం అంటే. ఇప్పుడు రెండో వాడి గురించి చూద్దాం భయ్యా. ఈడ ఈడికంట అసలు ఆ సినిమానే పెద్ద బొక్కాలుందంట భయ్యా. నన్ను అడిగితే ఈడ అసలు రివ్యూస్ చేయడమే పెద్ద బొక్క. ఆ విషయం వీడికి ఎప్పుడు అర్థమైతే అప్పుడు బాగుపడతాడు భయ్య ఈడు. ఈడు మళ్ళా షారూఖ్ ఖాన్ ఫ్యాన్ అంట భయ్య. ముందర షారూఖ్ ఖాన్ మూవీస్ చూసుకొని తర్వాత పక్కనోడి మూవీస్ చేయాలి భయ్య రివ్యూస్. ఈడు షారూఖ్ ఖాన్ మూవీ ఏది రిలీజ్ అయినా, example Donkey movie Donkey movie భయ్య. ఆ మూవీ ఎంత చెత్తగుందో మనందరికీ తెలుసు భయ్య. దాన్ని పెద్ద హైప్లో క్రియేట్ చేశాడు ఈడు మళ్ళా. మళ్ళా అలాంటి మూవీస్ని హైప్లో క్రియేట్ చేయటం, ఈడు మళ్ళీ మంచిగా ఉన్నాయని చెత్తగా క్రియేట్ చేయడం. ఈడికే వీడి పెద్ద బొక్క, ఈడు మళ్ళా మళ్ళా బొక్క లాంటి రివ్యూస్ని పెద్దగా చేయటం వీడు. అసలు వీడికి ఎందుకు భయ్యా రివ్యూస్ నన్ను అడిగితే. ఇంకొకడు ఉన్నాడు భయ్యా, వాడేమో వీళ్ళిద్దరికంటే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటాడు. వీడికంటే హర్రర్ హర్రర్ కనపడట్లేదంట RajaSaabTrailerలో. హర్రర్ ఎట్ట కనపడిద్ది? ఆ మూవీ ఎందుకుంది? హర్రర్ కామెడీ మూవీ, అది ఫ్యామిలీస్తో చూసే మూవీ. ఆ మూవీలో వీడికి ఎందుకు కనపడిద్ది అసలు నాకు అర్థం కాదు. హర్రర్ ఎందుకు అది కనపడిద్ది? హర్రర్ భయం ఎందుకు వచ్చింది వీడికి అసలు నాకు అర్థం కాదు. అది పిల్ పిల్లలతో ఫ్యామిలీస్తో చూసుకునే మూవీ. హర్రర్ భయంగా భయపడితే పిల్లలు ఎలా చూస్తారు ఆ మూవీని? దాన్ని ఎందుకు తీశారు? పర్టికులర్గా ఆ మూవీ తీసింది PrabhasFans కోసం, ఫ్యామిలీస్ చూడటం కోసం. ఆ మూవీ ఎంజాయ్మెంట్గా, జాయ్ఫుల్గా, థ్రిల్లింగ్గా, థ్రిల్లర్గా చూసే మూవీ అది. అలాంటి మూవీలో హర్రర్గా భయంగా ఉంటే పిల్లలు ఎందుకు చూస్తారు భయ్యా మూవీ? అసలు రివ్యూ చెప్పడం చేత కానప్పుడు మాన్ మాన్ నొక్కాలి భయ్యా. అసలు ఇలాంటి వాళ్ళకి రివ్యూస్ ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఈ ఈ మధ్య నార్త్ ఇండియన్స్ వాళ్ళకి కూడా Prabhas మీద చెత్త కామెంట్ చేయడం అట్లా అలవాటైపోయింది. మన spirit మీద, కల్కి మీద, ప్రతి ఒక్క సినిమా మీద వేరే రేంజ్లో ఇండియాని తొక్కేసిన మూవీస్ని నార్త్ ఇండియన్స్ తొ ఎందుకు పనికిరాని మూవీస్ అంటున్నారు భయ్యా. ఇలాంటి వాళ్ళు వీళ్ళకి ఒకటి అర్థం కావట్లేదు భయ్యా, నార్త్ ఇండియానే కాదు ఇండియానే Prabhas ఎప్పుడో తొక్కేశాడు. ఆ విషయం అర్థం కాక వెనకాల ఏ గుసగుసలు ఆడుతున్నారు భయ్యా. ఒక విషయం భయ్యా, ఇండియాని ఎప్పుడో దాటేసిన హీరో అంటే Prabhas భయ్యా. అది మాత్రం ఖచ్చితంగా అద్దిరిపోయే నిజం. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి భయ్యా. ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి.